Hi everyone, welcome to Taruni's Kitchen and Greenery. ఈరోజు మన రెసిపీ క్యాప్సికమ్ శనగపిండి కర్రీ. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. బాండీ తీసుకుని దాంట్లోకి ఒక పెద్ద గరిటె శనగపిండి అనేది తీసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనం ఎలాంటి ఆయిల్ అనేది యూస్ చేయము. శనగపిండి షాపుల్లో కొన్నదానికన్నా మనం ఇంట్లో పట్టించుకున్నది చాలా స్మెల్ బాగుంటుందండి. మీరు ఒకసారి అలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు అదే బాండీలోకి కొద్దిగా ఆయిల్ తీసుకుని దాంట్లోకి జీలకర్ర, అలాగే ముందుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు అనేవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి ఉల్లిపాయలు అనేవి ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోతాయండి. ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుని అవి కూడా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మనకి క్యాప్సికమ్ అనేది మెత్తబడితే సరిపోతుందండి. ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకుని ఒక రెండు మూడు సార్లు కలుపుకోవాలండి. పెళ్ళికి ముందు చాలా సెలెక్టెడ్గా కర్రీస్ తినేదాన్నండి. ఆఫ్టర్ మ్యారేజ్ మా అత్తయ్య గారు అన్ని కూరలు అలవాటు చేశారు. దాంట్లో కొత్తదనం వెతుక్కుంటూ కొత్తగా ట్రై చేస్తూ అలవాటు చేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే మనకి క్యాప్సికమ్ ఇంకా తొందరగా మగ్గుతుందండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు తెలిసి చాలా తక్కువ మంది ఈ కర్రీ చేస్తారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం తినే వాళ్ళైతే మళ్ళీ నెక్స్ట్ టైం ఈ కర్రీ ఎలా చేయాలని మిమ్మల్ని అడుగుతారు, అంత బాగుంటుంది. చూసారు కదా, మనకి ఇక్కడ క్యాప్సికమ్ అనేది మెత్తబడింది. క్యాప్సికమ్ అనేది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ ప్రాబ్లం నుంచి కూడా మనం బయటపడతామండి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ కారం అనేది తీసుకోవాలి. ఏం చేస్తామండి, ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక వెరైటీ కావాలి, కొత్తగా కనిపించాలి కర్రీ. సో దానివల్ల మనం ప్రయోగాలు చేయడం తప్పదు. ఇలా కారం వేసుకున్న తర్వాత క్యాప్సికమ్ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. అందులోనూ పిల్లలు ఏది పెట్టినా దానికి వంకలు చెప్తారు. సో అందుకని చెప్పి మనం కొత్తగా ట్రై చేయాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్నటువంటి శనగపిండిని క్యాప్సికంలో వేసుకుని కలుపుకోవాలి. మనకి ఇలా వేసుకున్న వెంటనే ముద్దలాగా కనిపిస్తుందండి, అలా ఏమీ కాదు. మనకి కర్రీ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత శనగపిండి కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా కనిపిస్తుంది. ఈ క్యాప్సికమ్ కర్రీ అనేది వేడిగానే బాగుంటుందండి, చల్లారిన తర్వాత అస్సలు బాగోదు. సో మీకు అంత టైం లేదు అనుకున్నప్పుడు క్యాప్సికమ్ మగ్గ పెట్టేసుకుని కరెక్ట్గా ఇంకో ఫైవ్ మినిట్స్లో భోజనం చేసేస్తామన్నప్పుడు శనగపిండి యాడ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. చూసారు కదా, మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది శనగపిండి అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. ఇంకేముంది, వేడి వేడి క్యాప్సికమ్ శనగపిండి curry ready. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.